అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో అతని పేరు అజయ్. ఇతని ఏజ్ వచ్చేసి 20 ఇయర్స్. ఇతనికి మోకాలు లోపల ఉండే ఏసీఎల్ లిగమెంట్ టేర్ అవడం జరిగింది. దానికి టెండాన్ గ్రాఫ్టింగ్ అనే టెక్నిక్ యూజ్ చేయడం జరిగింది. టెండాన్ గ్రాఫ్టింగ్ అంటే ఇతనికి టేర్ అయిపోయిన ఏసీఎల్ లిగమెంట్ అనేది పూర్తిగా తీసివేసి దాని ప్లేస్లో కొత్తగా టెండాన్తో కొత్త లిగమెంట్ అనేది రీకన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. మనం నడిచేప్పుడైనా నిలబడినప్పుడైనా మన నీ జాయింట్లో స్టేబిలిటీ కావాలంటే లిగమెంట్ అనేది ఖచ్చితంగా కావాలి. అయితే టేర్ అయిపోయిన లిగమెంట్ని కొన్ని సందర్భాల్లో రిపేర్ కూడా చేస్తారండి. అయితే రిపేర్ చేయడం వల్ల అవుతుందంటే మళ్ళీ టేర్ అవడాక దాని ప్లేస్లో ఛాన్సెస్ కొంత ఉన్నాయి. అదే రీకన్స్ట్రక్ట్ చేస్తే మళ్ళీ ఓల్డ్ లిగమెంట్ ఎలా ఉందో మళ్ళీ అలానే కొత్త లిగమెంట్ అనేది వచ్చేస్తుంది. అయితే ఈ సర్జికల్ ప్రొసీజర్కి ఇతనికి 40 డేస్ రెస్ట్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల నీ జాయింట్కి అవసరమైన క్వాడ్రిసెప్స్ మజిల్ అనేవి వీక్ అవ్వడం జరిగింది. దానివల్ల వాకింగ్లో డిఫికల్టీ ఉంది, కొంచెం కుంటుతూ నడుస్తున్నాడు. ఇతనికి అవసరమైన ఎక్సర్సైజ్ చేయించి మన దగ్గర ఉన్న అల్ట్రాసౌండ్ థెరపీ మరియు హీట్ ప్యాక్స్ యూజ్ చేసి పెయిన్ తగ్గించడం కూడా జరిగింది. ప్రజెంట్ ఇతను బాగానే ఉన్నాడు, బాగానే నడుస్తున్నాడు.